Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
నానావిధ పత్రముల పుష్పాక్షరా సమర్పయామి. సాక్ష సర్వదేవతాక్షో
సీను, ఆ కవర్ పెట్టి
ఆ, ఇస్తున్నా ఇటును.
నమః సంభవే చ వయోవే చ నమః శంకరాయ మహేశ్వరాయ శివాయ పార్వతి బ్రహ్మ భవ్యనామధేశ్య విశేషనామధేశ్య తస్య సకుటుంబ
ప్లీజ్.
పార్వతీపతే హర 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 మహాదేవ. ఓం దాతా పురస్తాజ్యముదా జహార చక్రః ప్రవిద్వాన్ ప్రతిశిష్య తస్రః త్వమేవం విద్వానామృతైః భూతి నాన్యపన్హ అయనాయుతే.
మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏ శివాలయం చూసుకున్నా కూడా వేలాదిగా లక్షలాదిగా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఆ భగవంతుని ఆశీస్సులతోటి, ఆ శివుని యొక్క కరుణా కటాక్షాలతోటి ప్రతి ఒక్క కుటుంబం కూడా సంతోషంగా ఉండే విధంగా, అలాగే రైతులందరూ కూడా పాడి పంటతోటి సంతోషంగా ఉండే విధంగా ఆ భగవంతుడు అందరినీ ఆశీర్వదిస్తాడని, ఆశీర్వదించమని చెప్పి కూడా కోరుకున్నాం. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబానికి మేలు చేయాలన్నది ఏకైక లక్ష్యంగా పనిచేసేదానికి మేము ముందుకు పోయేదానికి కార్యాచరణ రూపొందించుకుంటా ఉన్నాం. మేము కూడా భగవంతుని కరుణ కటాక్షాలు కృపతోటి తప్పకుండా మేము అనుకున్న సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.